తల్లిదండ్రులకి విజ్ఞప్తి అండి. మన స్కూల్ ఆల్రెడీ క్లోజ్ అవుతుంది, కేవీ స్కూల్ క్లోజ్ అవుతుందని మన అందరికీ తెలుసు కదా. ఆల్రెడీ అడ్మిషన్స్ క్లోజ్ చేస్తారు అండ్ క్లాసెస్ని కూడా మర్జ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఇది మన పిల్లలకి చాలా ఇబ్బందికరం, వాళ్ళ చదువులకు కూడా. సో ఈరోజు మేము కొంతమంది పేరెంట్స్ కలిసి మన స్కూల్ని రక్షించుకోవడానికి కోసం మేము కలిసామండి. అండ్ మీకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా మన పిల్లల్ని చదువుల కోసం, వాళ్ళ స్కూల్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ముందుకు రావాలని కోరుకుంటున్నాం. మంగళవారం నాడు మార్నింగ్ 7:30 to 8:30 school దగ్గర అందరూ కలుసుకొని స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి మేము విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాం. దయచేసి మీరు రావాలని కోరుకుంటున్నాం. ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసాం. ఎంత వీలైతే అంత మట్టుకు ఈ వీడియోని, ఆ గ్రూప్ లింక్ని, గ్రూప్ తాలూకా అప్డేట్స్ని ఫాలో అవుతూ ఈ సమావేశాన్ని మాకు సక్సెస్ఫుల్గా నడిపిస్తారని కోరుకుంటున్నామండి.
మనకు స్టీల్ ప్లాంట్ యూనియన్ అందరూ కూడా మద్దతు ఉన్నారండి. దయచేసి ప్లీజ్ మంగళవారం 7:30కి కంపల్సరీగా స్కూల్కి అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. పేరెంట్స్ అందరూ, ఇది ఒక రిక్వెస్ట్ కాదు, మన పిల్లలందరి లైఫ్ కూడా ఇప్పుడు ఆ స్కూల్ మీదే ఉంది కాబట్టి ప్లీజ్ అందరూ దయచేసి రండి.
మనకి ఎడ్యుకేషన్లో కావాల్సింది ఎక్స్పీరియన్స్ టీచర్స్ అండ్ మెర్జ్ చేయకుండా ఉండాలని మేము పోరాడుతున్నామండి.
న్యూ అడ్మిషన్స్ కోసం కూడా.
కేంద్రియ విద్యాలయ క్లోజ్ చేయకూడదండి. ఇది చాలా మంచి విద్యాలయం ఇది. వచ్చే మంగళవారం మా కంపల్సరీగా పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్స్తో పాటు 7:30కి స్కూల్లో ప్రిమిసెస్ దగ్గర అసెంబ్లీ అవ్వాలని కోరుకుంటున్నాను.
7:30కి మీటింగ్ అక్కడ ఉంటుందండి. మనకి సిఐటి యూనియన్ వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. వీలున్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తే మన యొక్క అభిప్రాయాన్ని వాళ్ళకి తెలియజేసినట్టు అవుతుంది, మనకి యాజిటేషన్ కూడా వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా మంగళవారం మార్నింగ్ 7:30 కల్లా షార్ప్గా అక్కడ ఉండండి. అదే విషయాన్ని మన గంగారాం గారు కూడా వస్తారు.
सर, अभी ये जैसे परिस्थिति है, हम लोग को जो सैलरी आ रहा है उसमें बच्चा को पढ़ाने के लिए हम लोग को तो नहीं हो पा रहा है। तो अभी केवी को बंद करने वाला वो जो बात उठ रहा है, तो उसको हम लोग सब मिल के उधर जाके धरना टेपा करके उसको बंद करने के लिए हम लोग सोच रहे हैं। तो जितना भी हो सके सब लोग आइए, हम लोग को सपोर्ट कीजिए। हम लोग का पीछे C2 union है, वो लोग भी हम लोग को सपोर्ट करेगा, तो हम लोग स्कूल को बंद करने से हम लोग उसको रोक सकते हैं।
కార్మికులకి మరియు తల్లిదండ్రుల విజ్ఞప్తి ఏంటంటే, రేపు మంగళవారం జరగబోయే 7:30 నుంచి 8 గంటల ధర్నా ప్రోగ్రాంకి అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.